హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్రహ్మాండమైన పద్నాలుగు రకాల కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది బాగా యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలా గ్లాసులు అయితే వాడుతూ ఉంటాం కదా. ఇలా గ్లాసులు వాడేటప్పుడు మనం ఒక్కసారి దీన్ని కడిగాము అనుకోండి, స్టిక్కర్ తీసేయకుండా ఇంకా దానికి అతుక్కొని పోతుంది. చూడండి, ఎంత తీసినా రాదు. మీరు సోప్తోనైనా రుద్దండి, స్క్రబ్బర్తోనైనా రుద్దండి, దేంతోనైనా రుద్దండి, కానీ అస్సలు రాదనమాట. అలాంటప్పుడు అది పట్టుకున్న చేతికి అంతా కడిగినప్పుడు గమ్ము గమ్ముగా బంక బంకగా అయిపోతుంది. అలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో నెయిల్ రిమూవర్ ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. కొద్దిగా దానిపైన ఈ విధంగా వేసేసేయండి. వేసేసి ఒక కాటన్ కానీ లేదంటే ఒక క్లాత్ కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని దాంతో కనుక ఇలా రుద్దేసినామనుకోండి, ఆ నెయిల్ రిమూవర్ వల్ల దానికి ఉండే స్టిక్కర్ అనేది మొత్తం నీట్గా పోతుందన్నమాట. అసలు బంక బంకగా లేకుండా అది ఎక్కడ ఉండిందో కూడా తెలియకుండా పోతుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువ ఇబ్బంది పడి మనము ఎక్కువగా రుద్ది కడగాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే మనమైతే తీసేసుకోవచ్చు అనమాట స్టిక్కర్ను. నచ్చింది ఆ టిప్? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆనియన్స్ తెచ్చుకుంటాం కదా. ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు ఆనియన్స్ ఒక్కొక్కసారి తడి ఉన్నాయనుకోండి, అంటే వర్షం పడినప్పుడు అలాంటప్పుడు మనం తెచ్చుకున్నామనుకోండి, అవి తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలా తొందరగా పాడవకుండా ఆనియన్స్ ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఒక న్యూస్ పేపర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇలా చుట్టి వేసేసేయండి. అలా వేయడం వల్ల ఆనియన్స్లో నుంచి వచ్చే తడి ఏదైనా ఉంటే పీల్చేస్తాయి. అలాగే ఇలా పేపర్లు వేయడం వల్ల ఆనియన్స్ అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయన్నమాట, పాడవవు. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ ఆనియన్స్ తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే బెండకాయలను అయితే తీసుకోండి. ఈ విధంగా ఒక నాలుగు బెండకాయలు కానీ ఒక మూడు బెండకాయలు కానీ తీసుకోండి. దాన్ని అయితే ఇలా చివర్లా అటు ఇటు కట్ చేసేసి ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మీరు బెండకాయలు కట్ చేసేటప్పుడు శుభ్రంగా అయితే కడిగేసేయండి, ఎందుకంటే కట్ చేసిన తర్వాత కడగడానికి రావు కాబట్టి. ఇలా అయితే కట్ చేసుకోండి. బెండకాయల్లో అక్కడక్కడ పురుగులు ఉంటాయండి, జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. చూడండి, దీంట్లో అయితే పురుగులు ఉన్నాయి. ఇంకా ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టేసుకోండి. ఇలా ఒక మూడు బెండకాయలు కానీ నాలుగు బెండకాయలు కానీ మీ ఇష్టం అండి. చూడండి, ఇదైతే ఒకటి పుచ్చిపోయింది కాబట్టి ఇదైతే ఒక హాఫే పనికి వచ్చిందనమాట. ఇలా బెండకాయలను కట్ చేసుకున్నాక ఇవి ఎందుకు వాడతాము అంటే చెప్తానండి. వీటి వల్ల చాలా ఉపయోగం అండి. ఎటువంటి మెడిసిన్స్ వాడకుండా నార్మల్గా మన ఇంట్లో ఉండే వెజిటబుల్స్ తోటి అయితే మన బీపీని అయితే కంట్రోల్ చేసుకోవచ్చు, షుగర్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బెండకాయలను అయితే కట్ చేసుకున్నాం కదా. ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే తీసుకోండి. ఈ వాటర్లో ఈ కట్ చేసిన బెండకాయలు అయితే వేసేసేయండి. ఈ విధంగా వేసేసి మొత్తం మొత్తం ఇలా వేసేసి మునిగేటట్టుగా పెట్టేసి నైట్ ఓవర్ నైట్ అంతా అలానే వదిలేసేయండి మూత పెట్టేసి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా అలానే వదిలేసి మార్నింగ్ పరగడుపునే దీన్ని కనుక బెండకాయలని తీసేసి ఈ వాటర్ని కనుక తీసుకున్నాం అనుకోండి, బీపీ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఎక్కువగా బీపీ పేషెంట్లకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి, తర్వాత ఎలా ఉంది అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే బజ్జీలు కానీ పకోడీ కానీ ఏదైనా డీప్ ఫ్రై ఐటమ్స్ వడలు కానీ అలా చేసుకుంటూ ఉంటాం కదా. చేసిన తర్వాత మనము ఈ కడాయిని అయితే క్లీన్ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే ఈ ఆయిల్ని అంతా వడగట్టేస్తాము. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా అయితే వడగట్టేస్తాం కదా. నేనైతే ఈ విధంగా వడగట్టి జాలి గంటెతో కానీ లేదంటే ఇలా మనం టీ వడగట్టే జన్ గంటెతో కానీ వడగట్టేసినాం అనుకోండి, ఫిల్టర్లోనే ఏదైనా ఉన్నా మొత్తం వచ్చేస్తాయి అన్నమాట. మనం ఆయిల్లో అలానే పెట్టడం వల్ల మనం బజ్జీలు కాల్చిన ఏదైనా సరే ఆ స్మెల్ అంతా మనకు ఆయిల్ అంతా పట్టేస్తుంది. అలా కాకుండా ఇలా అయితే వడగట్టేసుకోండి. తర్వాత ఇంక ఇప్పుడు ఈ కడాయిని కడగాలనుకోండి, సింక్లో పెట్టి కడిగినా బయట పెట్టి కడిగినా మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అసలు కడగడానికి చాలా ఇబ్బంది పడతామన్నమాట. మళ్ళీ ఈ కడాయినే కాకుండా సింకును కూడా క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. ఒకదానికి రెండు క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మన ఇంట్లో జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ మైదా కానీ ఏది ఏ పిండి అయినా సరేనండి, మనకి డేట్ అయిపోయిందని పక్కన పడేసి ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా మనము ఆయిల్ది అయితే క్లీన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము ఇలా కనుక ఫస్ట్ కడాయిలో ఈ పిండి వేసేసి ఇలా రుద్దేసినామనుకోండి, ఇంకా మళ్ళీ మనం సోప్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. అంత నీట్గా ఉంటుంది. అలాగే నార్మల్గా మనము సింక్లో కడిగేసినామంటే సింకును కడగాలి, ఈ కడాయిని కూడా కడగాలి, రెండింటిని కడగాల్సిన పని ఉంటుంది. ఒక పనికి డబల్ పని అయిపోతుంది. అందుకోసం అనేసి ఇలా పిండిని అయితే వేస్ట్గా ఉండే పిండిని అయితే ఈ విధంగా రుద్దేసి తర్వాత పడేసి ఒకసారి సింక్ కింద కడిగేసినామంటే ట్యాప్ కింద సరిపోతుంది. లేదు అంటే మనం చపాతీలు అలా చేసుకోవాలంటే ఆ కడాయిలోనే పిండి కూడా కలిపేసుకున్నామంటే ఆయిల్ ఒక్క చుక్క కూడా వేస్ట్ కాకుండా పిండిలో చపాతీ పిండిలో అయితే కలిసిపోతుంది అనమాట. ఎలా అయినా మీ ఇష్టం అండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలాంటి చాకులను అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది మనం తడి తగిలిందంటే తడి తూడ్చకుండా అలానే పెట్టేసినామంటే ఈ విధంగా చిలుము అయితే పడతా ఉంటుంది. చిలుము పట్టినప్పుడు మనం ఏదైనా కట్ చేసినా ఆ వాటికి మొత్తం ఈ చిలుమే అంటుతుందనమాట. ఇలా చిలుము పట్టకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి.
చూడండి, ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకోండి. టిష్యూ పేపర్ పైన కొద్దిగా ఆయిల్ వేయండి. మనకు వంటకు వాడతాం కదండి ఆయిల్, అదైతే వేసేసేయండి. వేసేసి ఈ విధంగా రుద్దండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కనుక రుద్దేసినామనుకోండి, మనకి ఆ చాకుకు ఉండే చిలు మొత్తం పోతుంది. అలాగే మనము వాటర్తో కడిగేదానికంటే ఇలా ఆయిల్ అప్లై చేసి చాకును ఎత్తి పెట్టడం వల్ల, లేదంటే పక్కన మళ్ళీ వాడుకునేంత వరకు పక్కన పెట్టేస్తాం కదా, అలా పెట్టడం వల్ల చిలుము కానీ తుప్పు కానీ రాకుండా ఉంటుందన్నమాట. మనం ఆయిల్ ఇలా నీట్గా తుడిచేసిన తర్వాత ఇంకా కొద్దిగా ఆయిల్ కావాలంటే అప్లై చేసి పక్కన పెట్టేసినామంటే నీట్గా ఉంటుంది. చూడండి ఎంత మురికి అదేనండి చిలుము అనేది వచ్చేస్తూ ఉందో. అందుకోసమని ఇలాంటి చాకులను వాడేటప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనకు చిలుము పట్టకుండా తుప్పు పట్టకుండా నీట్గా ఉంటాయి. చూడండి, నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. చూడండి, మనమైతే నెయిల్స్ దగ్గర, నెయిల్స్ పక్కల కానీ నెయిల్స్ చుట్టూరా కానీ ఎక్కడైనా సరే ఒక్కొక్కసారి స్కిన్ అనేది లేచి అంత దురద పుడుతూ ఉంటుంది, మంట తీస్తూ ఉంటుంది. మనం గిన్నెలు కడిగేటప్పుడైతే విపరీతమైన నొప్పి కూడా తీస్తూ ఉంటుంది ఏదైనా కారం అలాంటివి తగిలినప్పుడు. ఈ వర్షాకాలము చలికాలము ఇలా అయితే అవుతూ ఉంటుందన్నమాట గోర్ల దగ్గర. అలా కాకుండా ఉండాలంటే మనం నైట్ పడుకునేటప్పుడు కొద్దిగా గోర్లకు గోరు చుట్టూ ఇలా మసాజ్ చేసినట్టుగా వ్యాజిలిన్ కనుక పూసినామనుకోండి, గోర్లు అనేది స్కిన్ లేయకుండా స్కిన్ రఫ్ కాకుండా నీట్గా ఉంటాయి. అలాగే మనకి ఒకవేళ అలా లేచినా కూడా స్కిన్ లేచినా కూడా ఇలా వ్యాజిలిన్ అప్లై చేయడం వల్ల రెండు మూడు రోజులకు తగ్గిపోతుందన్నమాట. స్కిన్ అనేది స్మూత్గా అవుతుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే స్టవ్ పైన నైట్ తిన్న తర్వాత మిగిలిన పాలు కానీ ఇంకా ఏదైనా కుక్కర్లో ఉన్న అలానే స్టవ్ పైన పెట్టేస్తాము. అలా పెట్టడం వల్ల మనం ఎంత స్టవ్ నీట్గా క్లీన్ చేసినా కూడా నైట్ టైంలో బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. అలాగే మనం ఇలా అంట్లను కూడా టబ్బులో వేసి పెడతాం కదండి. ఉదయాన్నే మనకి మెయిడ్స్ ఉంటే మెయిడ్స్ వస్తారు, లేదంటే మనమే కడిగేసుకోవచ్చు అన్నట్లుగా ఇలా వేసి పెట్టి మనం నైట్ పెట్టడం వల్ల విపరీతమైన బల్లులు బొద్దింకలు తిరుగుతాయన్నమాట. మనకి హెల్త్కు చాలా మంచిది కాదు. కాబట్టి మనము హెల్త్ కాపాడుకోవాలి అని అంటే ఈ విధంగా ఒక ఆనియన్ అయితే కట్ చేయండి. ఆనియన్ కట్ చేసేసి తర్వాత ఈ విధంగా స్టవ్ కింద, స్టవ్ పక్కన, స్టవ్ మీద ఇలా పెట్టేసేయండి. ఈ ఘాటుకు అసలు బల్లులని కానీ బొద్దింకలు కానీ రానే రావన్నమాట. ఎక్కువగా నైట్ టైంలోనే బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. అలాగే ఆనియన్ వద్దు అనుకుంటే ఇలా కర్పూరం బిళ్ళలు ఉన్నా కూడా కర్పూరం కూడా వేసేసేయండి. స్టవ్ కింద, స్టవ్ చుట్టూరా అలా వేసేసేయండి. మీకు ఎన్ని వీలైతే అన్ని వేసేసుకోండి. ఈ వాసన కూడా బల్లులు అనేది రావు. కిచెన్ కూడా చాలా ఫ్రెష్గా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇంకొక టిప్ అండి, అది ఏంటంటే మన ఇంట్లో డెటాల్ ఉంటుంది కదండి, డెటాల్ అయితే కొద్దిగా తీసుకోండి. డెటాల్ ఇలా ఒక చిన్న కప్పులో కానీ ఒక మూతలో, నేను నేనైతే మూతలో తీసుకున్నా చూడండి. ఈ విధంగా మనము డెటాల్ను తీసుకొని దాంట్లో కాటన్ అయితే ఈ విధంగా డిప్ చేయండి. ఇలా డిప్ చేసేసిన తర్వాత పూర్తిగా పిండొద్దండి, తడి ఉండనివ్వండి, కావలిస్తే ఇంకా కొద్దిగా డెటాల్ను కూడా పోసుకోండి. ఈ స్మెల్ కూడా అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ ఈగలు కానీ చీమలు కానీ ఏవి రావన్నమాట. చివరికి ఎలుకలు కూడా. చూడండి, ఇలా డిప్ చేసిన కాటన్ అయితే స్టవ్ మీద పెట్టేసేయండి. అక్కడక్కడ పెట్టేసినామనుకోండి ఇంకా అస్సలు ఏవి రావన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే వాష్ బేసిన్ దగ్గర, సింక్ దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టీ చేస్తూ ఉంటాం కదా. టీ చేసేటప్పుడు టీ పొడి పంచదార వేసిన తర్వాత ఒక్క యాలక్కాయ వేసేసేయండి టీలో. టీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకోసమని మనం టీ ఉడికేటప్పుడు కొద్దిగా ఈ విధంగా మనము కొద్దిగా యాలుకను కానీ లేదంటే ఒక చిన్న అల్లం ముక్కను కట్ చేసి లేదంటే తురిమి వేసినా కూడా చాలా బాగుంటుంది. అలాగే మనము టీ పెట్టేసిన తర్వాత మొహం కడుక్కోవడము అలా ఇలా పని చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు టీ అనేది పొంగిపోతుంది. అలా పొంగకుండా ఉండాలంటే ఒక స్పూన్ అయితే వేసేసేయండి ఆ టీలో. ఇంకా మనకి ఎంతసేపటికి స్టవ్ దగ్గరకు వచ్చినా కూడా టీ అనేది పొంగదు. టీ పొంగిందంటే టేస్ట్ కూడా పోతుంది. కాబట్టి ఈ టిప్ని అయితే ఫాలో కండి, టీ అనేది పొంగకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలనైతే తోడు పెడతా ఉంటాం కదా. మనము ఇప్పుడైతే వర్షాకాలము, నెక్స్ట్ చలికాలం కాబట్టి ఈ రెండు సీజన్లో పాలు అనేది తొందరగా పేరుకోదన్నమాట. అలాంటప్పుడు ఇలా మనము పాలను ఎప్పుడైనా సరే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే తోడేయాలి, పూర్తిగా చల్లారనివ్వకూడదు. గోరువెచ్చగా ఉన్నప్పుడే తోడు వేసేసేయాలి. అలా తోడు వేసేటప్పుడు ఏ గిన్నెలు అయితే వేస్తున్నామో ఆ గిన్నెలో పెరుగు వేసేసి ఈ విధంగా మొత్తం గిన్నె అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా కలిపేసేయండి. తర్వాత ఇంకా అందులోనే పాలను పోసేసి ఒక రెండు సార్లు ఇలా తిరగొట్టేసినామనుకోండి, ఆ దాంట్లో పాలల్లో పెరుగు అనేది బాగా కలిసిపోతుందన్నమాట. తొందరగా పెరుగు అయితే పేరుకుంటూ ఉంటుంది. అలాగే మనము పెరుగు గిన్నె పెట్టేటప్పుడు పాల గిన్నెను పెరుగుకు పెడతాం కదా, అలాంటప్పుడు మనం ఇలా ఒక కింద ఒక ప్లేట్ను పెట్టేసినామనుకోండి, పెరుగు అనేది తొందరగా పేరుతుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఒక రెండు యాలకలు అయితే తీసుకోండి. రెండు యాలకలను అయితే తీసుకున్న తర్వాత ఈ విధంగా మెత్తగా దంచండి, ఒక పేపర్ పైన కానీ కవర్ పైన కానీ. తర్వాత ఈ విధంగా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మెత్తగా దంచిన తర్వాత ఇప్పుడైతే దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఇప్పుడైతే దీంట్లో ఒకటిన్నర కప్పు వాటర్ అయితే పోయాలన్నమాట. ఒకటిన్నర కప్పు వాటర్ పోస్తే ఒక కప్పు టీ అయితే అవుతుందన్నమాట, యాలకుల టీ. అందుకోసం అనేసి నేను ఒకటిన్నర కప్పు వాటర్ పోసేసి తర్వాత దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసినాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా స్టవ్ పైన అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసిన తర్వాత బాగా ఉడకనివ్వాలన్నమాట. చూడండి, ఇలా బాగా ఉడికేటప్పుడు మూతనైతే పెట్టేసేయండి. ఈ విధంగా మూతను పెట్టేసి కొద్దిసేపు సిమ్లో పెట్టుకుంటూ ఉడకనివ్వండి. ఇలా కొద్దిసేపు సిమ్లో పెట్టేసి ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఆ ఫ్లేవర్ పోకుండా కొద్దిసేపు మూత పెట్టేసి ఇంకా వడగట్టేసుకోండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వడగట్టేసేయండి. ఇలా వడగట్టేసుకున్న తర్వాత మనం దీన్ని వేడిగా ఉన్నప్పుడే తాగామనుకోండి, ఒక్కొక్కసారి మన మన నోరు మనం మాట్లాడినా చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కనుక టీ చేసుకొని తాగామనుకోండి, నోరు అనేది ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మన శ్వాస కూడా చాలా ఫ్రెష్గా వస్తుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు రాదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పల్లీలు కానీ పల్లీల గట్టాలు కానీ లేదంటే ఏదైనా స్వీట్స్ కానీ ఇలా డబ్బాలో పెట్టి పెట్టుకుంటాం కదా, చూడడానికి కనిపిస్తాయి పిల్లలకు. అలాగే మనకి ఇలా డబ్బాలో పెట్టడం వల్ల నీట్గా ఉంటాయి, చీమలు పట్టకుండా ఉంటాయని. అలాగే మనం అలానే పెట్టినప్పుడు ఒక్కొక్కసారి కొద్దిగా గ్యాప్ ఉన్నా కూడా చీమలు అనేది పడుతూ ఉంటాయి. అలా చీమలు పట్టకుండా ఉండాలి అని అంటే మనం ఏవి పెట్టుకున్నా దాంట్లో మెత్తబడకుండా కూడా ఉండాలి అని అంటే ఇలా ప్లాస్టర్ని అయితే వేసేసేయండి. ఇలా డబ్బాకి చుట్టూరా మనం మూత పెట్టే చోట ప్లాస్టర్ని కనుక వేసేసినామనుకోండి చీమలు పట్టవు. అలాగే దాంట్లో ఏం పెట్టినా కూడా మెత్తబడకుండా ఉంటాయన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. చూడండి, ఈ విధంగా మనము పెట్టేసుకొని ఇప్పుడైతే మూతను పెట్టేద్దాం. చూడండి, మూతను పెట్టేసామనుకోండి కొద్దిగా కూడా గ్యాప్ అనేది ఉండదు. ఇలా గ్యాప్ లేకపోవడం వల్ల చీమలు కూడా పట్టవు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అలోవెరా జెల్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలోవెరా జెల్ను ఈజీగా ఎలా తీయాలనో మీతైతే షేర్ చేస్తాను. మామూలుగా అయితే మనము అలోవెరాను జెల్లును తీసుకోవాలంటే ఎక్కువ ఇబ్బంది పడుతుంటాం. ఎందుకంటే ఉండలుండలు వచ్చేస్తుంది, అది కరగదు, దాన్ని ఎక్కువగా మళ్ళీ మిక్సీ పట్టాలి, దీని ప్రాసెస్ అంత ఎక్కువగా ఉంటుంది అనేసి ఎక్కువ జెల్ తెచ్చుకుంటారు. అలా కాకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఉండేదా ఉండేదే వాడాలన్నమాట బయటి దానికంటే. ఎలా మనం నీట్గా తీసుకోవాలి ఉండలు లేకుండా అంటే చూడండి, అలోవెరాని అయితే ఈ విధంగా పెట్టేసి దానిపైన మనం చపాతీ రుద్దినట్లుగా ఒత్తాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఒత్తేసినామనుకోండి అసలు గడ్డలు లేకుండా మనకి అలోవెరా జెల్ మనం బయట కొంటే ఎలా వస్తుందో ఆ విధంగా వస్తుందన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఎటువంటి కెమికల్స్ లేని న్యాచురల్గా ఇంట్లోనే తయారైతే చేసుకోవచ్చు అనమాట అలోవెరా జెల్ని. చూడండి, ఇదే చాలా మంచిది మనం బయట కొన్న దానికంటే. ఇలా అయితే అలోవెరా జెల్ని అయితే ఒక గిన్నెలకైతే తీసేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది, ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇంకొకటి కావాలేస్తే ఇంకొకటి కూడా తీసుకోండి. దీన్ని చాలామంది చాలా రకాలుగా అయితే వాడుతూ ఉంటారనమాట. నేనైతే హెయిర్కు వాడతానమాట. తలస్నానం చేయాలన్నప్పుడు ఒక గంట ముందర దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, మనం ఏ ఆయిల్ అయితే వాడతామో ఆయిల్ వేసేసి రెండింటిని బాగా కలిపేసి తలకు పట్టించేస్తానమాట. తలకు పట్టించేసి ఒక రెండు గంటలు అలానే వదిలేసిన తర్వాత తలస్నానం చేసినామనుకోండి ఎంట్రుకలు అనేది స్మూత్గా అవుతాయి. అలాగే హెయిర్ లాస్ కాకుండా ఉంటుంది అనమాట. అందుకోసమని నేనైతే ఇది వాడతాను. ఇది చాలామంది ఫేస్కి అప్లై చేస్తారు, హెయిర్కి అప్లై చేస్తారు, ఇంకా తినడానికి కూడా యూజ్ చేస్తారనమాట. ఎలా అయినా మీ ఇష్టము. అలోవెరా జెల్ని అయితే ఈ విధంగా ఈజీగా అయితే తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇలా అలోవెరా ఆకునైతే ఒకటి తీసుకోండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే చెప్తాను. ఇప్పుడైతే సైడ్లకైతే ఈ విధంగా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత మన ఇంట్లో అలోవెరా మొక్క ఉందంటే చాలా ఉపయోగాలండి అలోవెరా తోటి. అందుకని కంపల్సరీగా అలోవెరా మొక్కనైతే ప్రతి ఇంట్లో పెంచుకోవాలి.
తర్వాత దీన్ని జాలిగంట పైన పెట్టేసేయండి. పెట్టేసి స్టవ్ పైన పెట్టేసేయండి. ఈ విధంగా స్టవ్ పైన పెట్టేసి తర్వాత సిమ్లో పెట్టండి. ఇది మనకి మనం చేతి పైన పెట్టుకుంటే ఎంత హీట్ని అయితే భరించగలమో అంత వేడయ్యేటట్టుగా పెట్టేసుకోండి. తర్వాత దీన్ని మనకి ఒక్కొక్కసారి ఎండాకాలం కానీ లేదంటే వేడి ఎక్కువగా అయినప్పుడు కానీ చిన్న చిన్న గుల్లలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అలా వేడి గుల్లలు వచ్చినప్పుడు దీన్ని కనుక అలోవెరాని పెట్టేసినామనుకోండి, వేడి చేసేసి మనకి అలా గుల్లలు అనేది రాకుండా ఉంటాయి. ఎటువంటి మందులు వాడకుండా ఈ విధంగా పెట్టేసినామంటే తగ్గిపోతుంది అనమాట. న్యాచురల్గా ఇంట్లో ఉండే వాటితోటే మనమైతే తగ్గించేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక బాగా పండిన అరటిపండు అయితే తీసుకోండి. ఇది ఇంకా అంతగా పండలేదు, ఇంకా బాగా పండిన అరటిపండు అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. ఒక అరటిపండు అయితే తీసుకోండి. దాన్ని ఒక కప్పు తీసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా స్పూన్తో కానీ చాక్తో కానీ కట్ చేసుకోండి. ఇలా ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా బాగా పేస్ట్ లాగా చేయాలన్నమాట. ఇలా స్పూన్తో అన్నామంటే మెత్తగా స్మాష్ అయిపోతుంది అనమాట. అదే మనం మాగిన పండు అయితే ఇంత ఎక్కువసేపు అవసరం లేదు, అలా ఒత్తంగానే మెత్తగా పేస్ట్ అయిపోతుంది. తర్వాత చూడండి, ఇలా పేస్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పచ్చి పాలు, అంటే కాంచకుండా ఉండే పాలు ఉంటాయి కదండి, ఆ పాలను అయితే పోయండి. తర్వాత కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు కూడా వేసేసేయండి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలపండి. ఈ మూడు బాగా కలిసిపోవాలన్నమాట. ఇది ఎందుకు యూజ్ చేస్తాము అంటే మన ఫేస్ పైన ఒక్కొక్కసారి పింపుల్స్ వచ్చేసి బ్లడ్ అనేది వస్తూ ఉంటుంది, అలాగే చీమ కూడా వస్తూ ఉంటుంది అనమాట. అలా చీమ బ్లడ్ రాకుండా ఉండాలంటే, అలాగే దాని మచ్చ కూడా లేకుండా ఉండాలి అని అంటే ఇలా మనకు అలా వచ్చినప్పుడు ఈ విధంగా అప్లై చేసేసి ఆరిన తర్వాత మనము ఫేస్ వాష్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుంది, చీము బ్లడ్ అనేది కారకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. ఇంకా ఇప్పుడు చూడండి, మనమైతే ఇలాంటివి గ్రైండర్లు అయితే వాడుతూ ఉంటాం కదా. నేనైతే దీన్ని చాలా రోజులైంది వాడక. చాలామంది కూడా ఇది వేసి మళ్ళీ క్లీన్ చేయడం ఎందుకు అని ఎక్కువ మిక్సీనే వాడుతూ ఉంటారు. సేమ్ నేను కూడా అలానేనండి. ఇంకా అందుకోసం అనేసి దీన్ని అయితే కడగడం చాలా రోజులైంది కడగక, ఇప్పుడైతే క్లీన్ చేయాలని తీసినాను అనమాట. దీన్ని ఈ విధంగా కనుక క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీగా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఒక కప్పు తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. తర్వాత కొద్దిగా పేస్ట్ను కూడా వేయండి. అలాగే విమ్ లిక్విడ్ని అయితే వేసేసుకోండి. మీరు ఏ లిక్విడ్ వాడితే ఆ లిక్విడ్ అయితే వేసేసుకోండి. ఏమీ లేకపోతే షాంపూ అయినా వేయండి. వేసేసిన తర్వాత వీటిని బాగా కలిపేసేయండి. ఈ మూడింటిని ఉప్పు, తర్వాత లిక్విడ్, విమ్ లిక్విడ్, తర్వాత పేస్ట్ను మూడింటిని బాగా కలిపేసేసి ఈ విధంగా వాటర్ పోసుకొని ఇంకా బాగా కలపండి. ఇప్పుడు ఇదైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట ఈ లిక్విడ్. మనము ఇప్పుడైతే జిడ్డు జిడ్డుగా అలా అయిపోయింది కదండి గ్రైండరు, దాన్ని ఇలా ఒక స్క్రబ్బర్ని అయితే తీసుకొని దాంట్లో ముంచేసి ఈ విధంగా నీట్గా తూడ్చండి. మనకి పేస్ట్ అనేది చాలా నీట్గా అవుతాయి అన్నమాట మన వస్తువులు అనేది. అలాగే ఉప్పు ఉండడం వల్ల స్క్రబ్బర్ మాదిరిగా ఉంటుంది, అలాగే ఎటువంటి బ్యాక్టీరియా ఫంగస్ రాకుండా ఉంటుందన్నమాట మనం ఉప్పు వేయడం వల్ల. తర్వాత ఈ లిక్విడ్ వల్ల దీనికి ఉండే జిడ్డు మురికి అనేది పోతుంది. అందుకోసం అనేసి ఇలా మూడు వేసేసి ఈ విధంగా స్క్రబ్బర్ తోటి రుద్దేయాలన్నమాట నీట్గా. మనకి రుద్దేటప్పుడు లోపలికి అనేది వాటర్ పోకుండా చూసుకోవాలి. చూడండి, ఇలా లోపలికి పోకుండా చూసుకొని ఇలా అయితే బాగా రుద్దేసేయండి స్క్రబ్బర్ తోటి. మనం స్టీల్ దాంతో రుద్దినామంటే గీతలు పడతాయన్నమాట. అందుకనే మెత్తగా ఉండే స్క్రబ్బర్ మాత్రమే వాడండి. ఇలా బాగా రుద్దిన తర్వాత అలాగే వైర్ కూడా రుద్దుతున్నాను అనమాట. చాలా నీట్గా కొత్త దానిలో అవుతుంది చూడండి మీరే. ఇంకా ఈ విధంగా రుద్దిన తర్వాత ఒక కిచెన్ టవల్స్ కానీ లేదంటే ఒక నాప్కిన్ కానీ ఏదైనా ఒకటి తీసుకోండి. ఈ విధంగా దానికి ఉండే ఇప్పుడైతే మనం రుద్దేసినాం కదండి సోప్ అంటే అదే లిక్విడ్ది అదంతా జిడ్డు జిడ్డుగా ఉంది కదా, అదంతా నీట్గా ఈ విధంగా తూడ్చేసేయండి. ఇలా తూడ్చేసినామనుకోండి నీట్గా కొత్త దానిలో అయిపోతుందన్నమాట. ఇప్పుడే కొన్నామా గ్రైండరు అనేటట్టుగా అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా అయితే నీట్గా తూడ్చేసుకోవాలన్నమాట. తూడ్చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గ్రైండర్ని కూడా ఈ విధంగా అదే లిక్విడ్ తోటి కడిగేసుకోవాలి. దానికి ఏదైనా జిడ్డు మురికి ఉంటే నీట్గా పోతుంది. ఇదైతే నేను ఎక్కువగా వాడను, వడలకు అలాంటప్పుడు మాత్రమే వాడతానన్నమాట. అందుకని ఇంత జిడ్డుగా మురికిగా అయిపోయింది. అందుకని ఎలాగో నేను క్లీన్ చేస్తున్నాను, మీకు కూడా షేర్ చేద్దామనేసి ఈ విధంగా అయితే మీతో చూపిస్తున్నాను అనమాట. ఈ విధంగా గ్రైండర్ని కానీ మిక్సీని కానీ క్లీన్ చేసుకోండి, రైస్ కుక్కర్ని కానీ చాలా నీట్గా ఉంటుంది. చూడండి ఇప్పుడైతే క్లీన్ చేసేసి దీంట్లో పెట్టేశాను. ఇంకా చూడండి ఎంత నీట్గా కొత్త దానిలో అయిపోయిందో, తలతల అయితే మెరిసిపోతుందన్నమాట. చాలా నీట్గా ఉంది. అలాగే మనము గ్రైండర్ వాడేటప్పుడు ప్రతిసారి మనం చెక్ చేసుకోవాల్సింది ఏంది అంటే ఇలా రాళ్ళు ఉంటాయి కదండి, ఆ రాళ్ళు ఎప్పుడైనా సరే ఆనుకోకూడదన్నమాట ఆ గ్రైండర్కి. ఇలా మనం ఒక గాజు తీసుకొని ఇలా చెక్ చేసామనుకోండి, ఆ గాజు పట్టే అంత స్థలమన్నా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనకు ఈ ఇది మనకి ఎప్పుడైనా సరే ఈ గ్రైండర్ అనేది రిపేర్ రాకుండా ఉంటుంది. ఒకవేళ అలా లేదంటే అడ్జస్ట్ అయితే చేసుకోండి. దానిపైన ఇలా స్క్రూని తిప్పామనుకోండి కొద్దిగా లూజ్ అయిపోతుంది అనమాట. గాజు పట్టే అంత స్థలం అయితే కంపల్సరిగా గ్యాప్ అయితే ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడే దానికి రాసుకోకుండా నీట్గా ఉంటుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. ఎలా ఉన్నాయండి టిప్స్? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. Thank you.